హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you so much అండి. ఈరోజైతే నేను వీడియోలో కొబ్బరి పులావ్ ఎలా తయారు చేయాలో నేను చూపిస్తానండి. ఎవరి స్టైల్ వాళ్ళది కదండి, నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేయండి. ఈ సైజు కొబ్బరి అయితే తీసుకున్నాను నేను. ప్లేట్లో ఉన్నవన్నీ చూశారు కదండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, టమాటాలు ఇవేనండి. గరం మసాలాలు అవి అయితే ఏమీ దీనికి పడవండి. కాకపోతే జీలకర్ర, తర్వాత ధనియాలు కొంచెం పౌడర్లా చేసి అయితే వేసుకోవాలండి. ఇగోండి కొబ్బరికాయ అయితే నేను కొట్టేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేస్తున్నాను. వీటిని అయితే మనం పాలు తీసి రెడీ చేసుకోవాలండి. ఇదిగోండి మొత్తం కొబ్బరికాయ అయితే నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మొత్తం గ్రైండ్లో అయితే వేసేస్తానండి. అంటే మనకు వీలైనంత మట్టుకు ఇంట్లోనే తయారు చేసుకోవాలని అయితే నా ఉద్దేశం అండి. ఎందుకంటే మనం హోటల్స్లోను తర్వాత రెస్టారెంట్లోకి వెళ్ళి తర్వాత ఆర్డర్లు పెట్టి మనం బయట నుంచి ఫుడ్ అయితే కొంచెం తగ్గించేయాలండి. ఎందుకంటే మన ఆరోగ్యం ముఖ్యం కదండి. వాటి వల్ల మనకు డబ్బులు పోతాయి, అనారోగ్యాలు వస్తాయని అయితే మేము అనుకుంటామండి. ఎక్కువ శాతం అయితే ఇంట్లో తినడానికే మేము ఇష్టపడతామండి. పిల్లలు కానీ మా ఆయన కానీ బయటవేవి అంతగా ఇష్టపడమండి. అందుకనే చూడండి, నేను మిక్సీ ఉన్నా సరే కానీ నేను ఇందులోనే దంచుతానండి. ఎక్కువ శాతం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలాలు కానీ చిన్న చిన్నవి ఏవైనా సరే నేను ఇందులోనే దంచుతానండి. ఎప్పుడో బయటికి వెళ్ళినప్పుడు మనకు వీలు అవ్వలేదు అనుకున్నప్పుడు, ఇంకా తినాలి తప్పదు అనుకున్నప్పుడు అయితే తిన్నా పర్వాలేదు కానండి, అస్తమానం అయితే ఆర్డర్లు అయ్యి పెట్టుకొని అవన్నీ కూడా తగ్గించేయడం చాలా మంచిదండి. ఇగోండి నేనైతే ఒక కప్పు బియ్యం అయితే తీసుకున్నాను. అవి ఒక గంట ముందు మనం నానబెట్టేసి పక్కన పెట్టేయాలండి. తర్వాత అయితే నేను ఎలాగో కుక్కర్ పెట్టేసుకొని అందులో నెయ్యి వేసాను చూడండి. ఆ నెయ్యి కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. నెయ్యి వేడయిన తర్వాత నేను కొంచెం జీడిపప్పు అయితే వేసి బాగా వేపేసి పక్కకైతే తీసేస్తానండి. కరోనా తర్వాత చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయండి ప్రతి ఒక్కరిలోనూ కూడాని. అందువల్లే ఫుడ్ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు వెళ్ళి ఏది పడితే అది తినడం అస్సలు మానేసుకోవాలండి. ఆన్లైన్లో ఆర్డర్స్ కూడా ఇంకా మానేయడమే మంచిదని అయితే అంటానండి నేనైతే. ఒకరోజైతే మా పెద్ద బాబు మండీకి తీసుకెళ్తానని చెప్పి హోటల్కి అయితే తీసుకెళ్ళాడండి ఫ్యామిలీని అంతాని. కానీ ఆ రోజు తినేసి బాగానే వచ్చేసామండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా రాత్రికి అయితే మా ఆయనకి అస్సలు బాగోలేదండి. అప్పటి నుంచి బయట తినాలన్న భయం వేస్తుంది. ఇగోండి ఇందులో అయితే నేను రెండు బిర్యానీ ఆకులు, ఒక స్టార్ పువ్వు, రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు అనాస పువ్వులు అయితే వేసానండి. వేసి బాగా వేపేసిన తర్వాత ఇందులో అయితే పచ్చిమిర్చిని ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత నేను జీలకర్ర ధనియాలు అయితే పేస్ట్లా చేసేసాను, పౌడర్ అయితే చేయలేదండి. అది బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది కూడా బాగా వేగిన తర్వాత మన క్యారెట్లు కానీ ఇంకా ఏవైనా కూరగాయలు అయితే వేసుకోవచ్చండి, ఏముంటే వేసుకోవచ్చు పర్వాలేదు. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం నేను బఠానీలు కూడా వేసానండి.
ఇవన్నీ అయిన తర్వాత అయితే మనం కొబ్బరి పాలు అయితే వేసేసుకుందామండి. అందుకనే వీలైనప్పుడల్లా ఇంట్లోనే మనకి ఎలాగొస్తే అలా చేసుకోవడం మంచిదండి. రెస్టారెంట్ టేస్టులు రాకపోయినా మన ఆరోగ్యం అయితే బాగుంటుంది కదండి. అందుకనే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇంట్లో ఎలా వచ్చినా పర్వాలేదు, మనం సొంతంగా చేసుకుంటాం కాబట్టి మన హెల్త్ మన దగ్గరే ఉంటుందని అయితే నా ఉద్దేశం అండి. ఇగోండి బియ్యం అయితే వేసేసాను. బియ్యం వేసిన తర్వాత ఇగోండి కొబ్బరి పాలు అయితే నేను పోసేస్తున్నాను. ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, దానికి రెండు కప్పులు కొబ్బరి పాలు వేస్తే సరిపోతుందండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలండి. టేస్ట్ ఒకసారి చూసేసి మంట అయితే పెద్దది పెట్టి మనం మామూలుగా మూత అయితే పెట్టేయాలండి. బాగా ఉడకట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూసి అప్పుడైతే విజిల్ పెట్టుకుని రెండు విజిల్స్ వచ్చేదాకా అయితే వేయించుకుంటే సరిపోతుందండి. పలుకులు పలుకుల్లాగా అయితే మన కొబ్బరి పులావ్ అయితే తయారైపోతుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. తర్వాత అయితే పుదీనా కొత్తిమీర అయితే వేసేయాలండి. ఇగోండి ఇలా అయితే ఉడుకు పట్టిన తర్వాత ఉడుకు పడుతుంది కదా, ఇప్పుడైతే మూత పెట్టేసి విజిల్స్ అయితే పెట్టేస్తానండి. నేను ఏదైనా సరే ఇంట్లోనే ఎలా తయారు చేస్తానండి, బయట కొనడానికైతే ఎక్కువ ఇష్టపడను. ఇప్పుడైతే చాలామంది అయితే ఆర్డర్లు అవి తగ్గించేశారండి. ఆన్లైన్లో టిఫిన్లు ఆర్డర్లు పెట్టడం, బిర్యానీలు ఆర్డర్లు పెట్టడం ఇలాంటివన్నీ చాలా మటుకు తగ్గించేశారని చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ఎంతగా లేవు. ఇదిగోండి కొబ్బరి పులావ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. అలాగే తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఇంకా కొబ్బరి పులావ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. వేడివేడిగా అయితే మా ఆయనకు వడ్డించేస్తానండి. ఆయన కూడా ఇప్పుడే వచ్చారు, స్నానం అది చేసేసి ఉన్నారు రెడీగానే తినడానికి. ఆయన కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇది నేను ఎప్పుడు చేస్తుంటాను కదా, పిల్లలు కూడా బాగా తింటారండి. ఇందులోకి చికెన్ కర్రీ కూడా బాగానే ఉంటుందండి. కానీ చికెన్ అయితే ఈరోజు మేము తెచ్చుకోలేదు. పెరుగు అయితే కచంబరి అయితే చేసేసానండి. దాంతోనే ఇగో చూడండి మా ఆయనకైతే వడ్డించేస్తాను. ఆయన రెడీగా కూర్చున్నారు. ఇగోండి కచంబరి అయితే వేస్తున్నాను. వేడివేడిగా పొగలు ఎలా వస్తుందో చూడండి. ఇగో బాగున్నదని అయితే చెప్తున్నారండి, లైక్ ఇస్తున్నారు అనమాట, చాలా బాగున్నదని. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.